హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను Sunday, ఈరోజు అయితే Sunday అయితే నేను ఈరోజు మటన్ తెచ్చిన, మటన్ వండుదామని ఒక అర్ధ కిలో మటన్ తీసుకొచ్చిన. మటన్ అయితే వండుతున్నా. అంటే అందరం ఒకేలా వండుకుంటాం. మటన్ అన్నప్పుడు కొంతమంది మసాలాలు వేసుకుంటారు, కొంతమంది మసాలాలు వేసుకోరు, కొంతమంది ఎక్కువ మసాలాలు వేస్తారు, కొంతమంది మసాలా లేకుండానే వేసుకుంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఓకేనా? నాకు కొంచెం కంటిలో ఇట్లా రెండు కళ్ళల్లో నాకు ఇట్లా ఏంటంటే పొద్దున్న లేయగానే వాపులాగా వస్తుంది. అందుకే ఈ అద్దాలు పెట్టుకొని ఉంటున్నా. ఈ అద్దాలు పెడితే మళ్ళీ వీడియోలో కూడా కొంచెం ఇట్లా షేడ్ వచ్చినట్టు వస్తుందని తీసేసిన. ఓకేనా? ఇప్పుడు మటన్ ఎలా వండుకోవాలో చూద్దాం. నేను కుండ పెట్టిన, కుండ పెట్టి ఇలా నూనె కూడా పోసుకున్నా. నూనె పోసి ఇప్పుడు ఉల్లిగడ్డలు రెండు సన్నగా తరుముకున్నా, ఉల్లిగడ్డలు వేసుకున్నా. నాకు ఇంకొక ఎల్లెడుపుగా కుండ రోజు వండుతా. ఆ కుండ ఏమైపోయిందంటే అది కింద పర్రెబెట్టి మొత్తం నూనె అంతా కిందికి ఇట్లా కారి స్టవ్ మీద అంతా పడుతుంది. ఇది గట్టిగా ఉంది, ఇది చాలా రోజుల కుండ, ఇది గట్టిగా ఉంది అనమాట. దీంట్లో వండుతున్నా ఇప్పుడు నేను. ఇప్పుడు ఇంత అల్లం వెల్లిగడ్డ కూడా వేసేస్తున్నా. ఒక చెంచా ఫ్రెష్గా ఇప్పుడే నూరినా. నేను అల్లం వెల్లిగడ్డ అయితే ఎప్పటికప్పుడే నూరేస్తుంటా. ఆ నూరుకొని పెట్టుకుంటే అది వాసన అంతా పోతుందని నేను ఎప్పటిది అప్పటిదప్పుడే దాన్ని చేస్తాను. ఎంత రేటు ఉన్నా సరే అల్లం వెల్లిగడ్డ అయితే నేను కంపల్సరీ వాడతా. కొంచెం వేగాలి, వేగేంత వరకు కొంచెం చూ వేగినాక మనం మటన్ వేసుకుందాం. ఉల్లిగడ్డ కూడా ఇట్లా వేగింది. ఏంటంటే అల్లం వెల్లిగడ్డ ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం మటన్ వేస్తున్నాం కాబట్టి ఉల్లిగడ్డ ఇట్లా మటన్తో ఉడికిపోతుంది. ఇది అర్ధ కిలో మటన్ తీసుకున్నా నేను. ఇలా కొన్ని చాప్స్ కూడా ఉన్నాయి, కొన్ని మెత్తడి కూడా ఉన్నాయి. బాగా నూనెలో మంచిగా ఉడికించుకున్నాం మేము. నూనెలో బాగా ఉడికించుకొని మంచిగా దగ్గరికి గట్టిగా వండుకుంటే బాగుంటుంది. ఎక్కువ చేపలు, చికెను ఇవే ఎక్కువ అవుతున్నాయి మా ఇంట్లో, మటన్ తక్కువ. ఫ్రెండ్స్, మటన్ అయితే ఇట్లా కొంచెం నూనెలో అయితే బాగా అది ఫ్రై కావాలి. మంచిగా ఇట్లా ఉడికితే మనకేంటంటే మొత్తం నూనెలో బాగా అది ఉడికిపోతే తొందరగా జర టేస్ట్ కూడా అవుతుంది, బాగా అవుతుంది. అలాగే ఏమైపోయిందంటే ఈ లోకంలో ఆడవాళ్ళకి రక్షణ లేకుండా అయిపోయింది. అసలు ఏంటంటే ఆడవాళ్ళు ఎక్కడైనా వెళ్ళి రావాలంటే చాలా భయం. అసలు ఎవరి పిల్లలకైతే ఆడపిల్లలు, వయసు పిల్లలు అయితే బయట పంపించాలంటే భయం అయిపోతుంది. అసలు చాలామంది తల్లులు తండ్రులు భయపడుతున్నారు. అసలు ఘోరమైన అసలు పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడు ఏమైపోతుందో తెలుస్తలేదు.
కానీ పిల్లలు ఎలా కాపాడుకుంటామో ఏమో. అసలు అసలు ఆడపిల్లల్ని కాపాడుకోవాలన్న భయమే ఉంది, అసలు మగ పిల్లల్ని కాపాడుకోవాలనే భయమే ఉంది. అసలు ఈ రోజులు ఏం బాగలేవు. అసలు ఆ డాక్టర్ని అయితే ఘోరంగా చంపేసినారు. అసలు ఎట్లా అవుతుందో, అసలు దేశం ఏమైపోతుందో. కానీ మన పిల్లల్ని మనము కాపాడుకోవాలి. కానీ నాకైతే చాలా భయం అవుతుంది. మా ఇంట్లో కూడా అంతా ఆడపిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఎట్లా కాపాడుకుంటామో, ఏం చేస్తామో. అసలు అయితే అప్పటి రోజులు కాదు, అప్పటి లెక్కలు కాదు. మా కాలంలో అయితే ఆడపిల్లలకి ఏ భయం ఉండకపోతుండే. అసలు ఆడపిల్ల ఒంటరిగా పోయి కూడా ఒంటరిగా వచ్చేంత ఉంటుండే. కానీ ఇప్పుడు ఆడపిల్లలకు స్వతంత్రం లేకుండా అయిపోయింది. అసలు ఏంటో ఏమో, అసలు ఇక ప్రభుత్వం ఏం చేస్తుందో, అసలు ఎలా కాపాడుతుందో. చాలా అంటే చాలా బాధాకరంగా అసలు ఆ వార్త వింటేనే భయం అయిపోతుంది చాలా. కారం వేస్తున్నా. కారం అయితే మంచిగానే పడుతుంది, మటన్ కదా. కారం రెండు చెంచాలు వేసుకున్నాం. ఇది మంచి కారం అనమాట. మేము మిరపకాయల కారం పట్టించిన కారం ఇది. ఉప్పు రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. ఇది కూడా బాగా ఇట్లా కలుపుకుందాం. మంచి ఉప్పు కారం అన్నీ పెట్టాలి. ఇప్పుడు నేను టమాటా కూడా వేస్తున్నాను ఇందులో. కొంచెం ఆగి టమాటా వేద్దాం. ఇది ఎంత బాగా ఉడుకుతుంది, ఇట్లా నురుగులాగా వస్తున్నాయి అవన్నీ. మంచి మటన్ బాగా నూనెలో ఉడికిపోయింది అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కూడా కారం ఉప్పు కూడా మంచిగా పట్టింది. ఇట్లా చూస్తుంటేనే మంచిగా గరం గరం అన్నం వేసుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు టమాటా వేసేస్తున్నా. ఒక మూడు టమాటాలు చిన్నవి కట్ చేసిన నేనైతే టమాటా వేస్తున్నా. టమాటా వేసుకోకుండా కూడా ఇట్లా కూడా చేసుకోవచ్చు మనం. టమాటా వేసుకోకుండా కూడా మటన్ ఇట్లనే కూడా వండుకొని ఇంత గరం మసాలా ధనియాల పొడి వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను నీళ్ళు వేస్తున్నా, ఎందుకంటే మటన్ ఉడకాలి కదా. నీళ్ళు వేస్తున్నా, దగ్గరకు వండుతా నేను, దగ్గరకు అయినాక చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం జరసేపు. ఫ్రెండ్స్, కూర అయితే దగ్గరికి ఇట్లా అవుతుంది, మంచిగా దగ్గరికి ఇట్లా వండుకోవాలి, బాగుంటుంది. నేనైతే ఇట్లా అంటే ఈరోజు సింపుల్గానే చేస్తున్నా, ఏం మసాలా లేకుండా. ఇది ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. మటను కుండలో ఈజీగానే ఉడికిపోతుంది. మనం ఇక అది పొయ్యి మీద కుక్కర్లో వేస్తారు చాలామంది, కానీ ఇప్పుడు చూడు ఈజీగా ఉడికిపోయింది నాకైతే. ఆ కాలంలో కుక్కర్లు వరకునే అని అందరు కుండలలో వీటిలోనే వండుకుంటుండే. ఇప్పుడు వాళ్ళేమో కుక్కర్లో వేస్తే ఈజీగా వస్తాయి, ఈజీగా అవుతుంది అనుకుంటారు. కానీ కుక్కర్లో వేస్తే ఈజీగా చూస్తాం కానీ టేస్ట్ అనేది ఉండదు. ఇట్లా మనం ఓపెన్గా ఇట్లా వండుకున్నాం అనుకో మనకు టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు పది నిమిషాలు అయిపోతే దించేసుకుందాం. జర గట్టి పడాలి అది. చిన్న మంట మీద పెట్టిన అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు కొత్తిమీర లేదు, నేను కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నా, బాగుంటుంది వాసన. కరివేపాకు కూడా హెల్త్కి మంచిదే. కొత్తిమీర పుదీనా అయితే లేదు, నేను మార్కెట్కి వెళ్ళలేదు రెండు రోజుల నుంచి. ఇక మేము పోయి షాపులు అయితే ఇక్కడ షాపులు కూడా దగ్గర ఉండే మాకు.
పోవాలంటే చాలా దూరం వెళ్ళాలి మా ఇంటి దగ్గర నుంచి. అట్లనే ఇప్పుడు తిని చూపిస్తా. టేస్ట్ అయితే బాగుంది మటన్. ఫ్రెండ్స్, కూర అయితే ఇప్పుడు వేసుకుందాం అన్నంలో. ఇది కుండ లోపలికి ఉంది కాబట్టి మనకు కొంచెం లోతుగా ఉంది కుండ. మీకు కొంచెం కనిపిస్తుంది కష్టంగా ఉంది, కానీ నాకైతే తేలిగ్గా కనిపిస్తుంది. ఇప్పుడు మటన్ అయితే వేసుకొని, మటన్ సూపర్గా ఉంది చూడండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంది. ఉడికింది కూడా మటన్ మంచిగా. ఫ్రెండ్స్, మటన్ వేసుకున్నా, అన్నం వేసుకున్నా. ఇప్పుడైతే ఇది తిని చూద్దాం. బాగుంది. మటన్ కూడా బాగా ఉడికింది. ఏంటంటే Sunday స్పెషల్ అని చేస్తున్నా, అంతేం స్పెషల్ లేదు కానీ నార్మల్గా Sunday కాబట్టి వంట చేసుకున్నా నేను. ఓకేనా? బాగుంది. ఎందుకంటే టమాటా ఎగ్ చేసిన కదా, మంచిగా ఉంది. వేడి వేడి అన్నంలో మటన్ చాలా బాగుంది. మీకు ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.